Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. శారీ కుచ్చులు పెట్టుకునేటప్పుడు మనము మెజర్మెంట్ టేపే ఉండాలి అనాల్సిన అవసరం లేదండి. చూడండి, చిన్న అగ్గిపెట్ట ఉంటే మనం ఈజీగా ఇట్లా, అంటే దగ్గర దగ్గర కావాలంటే ఇట్లా పెట్టేసుకోవచ్చు నిలువు. కొంచెం దూరం దూరం కావాలంటే లైట్గా ఇట్లా అడ్డంగా పెట్టేసుకొని మారకేసుకుంటే సరిపోద్దండి. ఇంకో విషయం ఏంటంటే మనము దారం చుట్టుకునేటప్పుడు కూడా దీనికి చుట్టుకొని కట్ చేసుకుంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ ఒకటొకటి వచ్చేస్తుందండి.
రెండు రోజులు వేసుకో.
అర్థమైందో లేదో మీకు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ఉంది కదా, ఈ దారం దీనికి చుడతాం కదా మనము.
ఎక్కువ అయిపోయింది.
చూసాను ఫ్రెండ్స్, ఇట్లా చుట్టేటప్పుడు సిల్క్ థ్రెడ్ కాదు మామూలు థ్రెడ్ మీకు చూపిస్తున్నా ఐడియా కొరకు. ఇట్లా చుట్టేస్తాం కదండి, ఇట్లా ఎన్ని రౌండ్లు అంటే అన్ని రౌండ్లు, లావుగా కావాలంటే వంద పైన అట్లా చుట్టినప్పుడు కొంచెం పొట్టిగా కావాలంటే ఇట్లా చుట్టాలి, లేదు కొంచెం పొడవుగా కావాలంటే ఇలా చుట్టాలండి నిలువుగా. అగ్గిపెట్టేంత సైజు ఏదున్నా సరే మీకు బాక్స్, లేదు అగ్గిపెట్టె ఉంటే అందరి ఇళ్ళల్లో కనీసం దేవుడి దీపం దగ్గరైనా అగ్గిపెట్టె ఉంటుంది కదండి, లైటర్లు అంటే పొయ్యికి వాడతాం కాబట్టి అగ్గిపెట్టె ఉంటే ఇలా చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మరొకసారి ఇది చూడండి, మీకు ఎందుకంటే అర్థమైందో లేదో. ఇలా ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకొని మారకేసుకుంటే ఇంత ఇంత దూరంలో వస్తుంది. ఇంకా దగ్గర అంటే ఇలా పెట్టేసుకోవచ్చు. మెజర్మెంట్ కొరకు టేపే కావాలి అనాల్సిన అవసరం లేదండి, ఇలా చేసేసుకోండి. నచ్చితే మీరు కూడా యూజ్ చేస్తారు ఇలాగా అనేసి మీకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you, నమస్తే.